Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం వేరికోస్ వీన్స్ గురించి తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ వేరికోస్ వీన్స్ తో బాధపడుతూ ఉంటారు. ఇది కాళ్ళలో సిరలలో రక్తం అనేది గడ్డ కట్టుకుపోవడం వల్ల ఆ ప్రాంతం అంతా ఉబ్బి నరాలన్నీ కూడా బయటికి రావడం లేదా ఉండలుగా కట్టడము అనేది జరుగుతుంటుంది. దీనివల్ల చాలా నొప్పి కలగడమే కాకుండా సరిగా నడవలేరు, సరిగా పనిచేయలేరు, కాళ్ళు కూడా వాపు రావడం అనేది జరుగుతుంది. ఈ వేరికోస్ వీన్స్ ని అంటే ఈ సిరలలో రక్తం గడ్డ కట్టుకుపోవడాన్ని మనం aayurvedam ద్వారా కూడా క్యూర్ చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలని ఇప్పుడు తెలుసుకో. ఇదంతా ఎక్స్టర్నల్ యూస్ గా మనం యూస్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే ఒక 100 గ్రాముల తులసి ఆకు చూర్ణం. తులసి ఆకు చూర్ణం ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంటుంది. అదేవిధంగా ఒక 100 గ్రాముల శొంఠి, ఒక 100 గ్రాముల సరస్వతి ఆకు చూర్ణం, అదేవిధంగా ఒక 50 గ్రాముల నేలవేము చూర్ణం, ఒక 20 గ్రాముల చిత్రమూల చూర్ణం. ఓకేనా, ఇవన్నీ జాగ్రత్తగా రాసుకోండి. మోతాదు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. 20 గ్రాముల చిత్రమూల చూర్ణం. వీటిని అన్నిటినీ మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత దీనిలో ఏం చేయాలంటే రోజు 1 లేదా 2 చెంచాలంత ఈ మిశ్రమాన్ని ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఒక చిన్న స్టీల్ బౌల్ తీసుకొని దానిలో 2 నుంచి 3 వెల్లుల్లి రెమ్మల్ని, వెల్లుల్లి పాయలు ఉంటాయి కదా, 2 రెమ్మలు, ఆ 2 నుంచి 3 సుమారుగా తీసుకొని మెత్తగా దంచి ఈ మిశ్రమంలో వేసి కొద్దిగా నీరు పోసి దీన్ని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఎక్కడైతే సిరలు మీకు గడ్డ కడుతున్నాయో, మీకు బయట కనబడుతుందో నల్లగా, ఆ ప్రాంతంలో ఈ లేపాన్ని రాసి పైనుండి కిందికి ఇలా చేత్తో కానీ దేనితో అయినా సరే మర్దన చేయాలి ఒక పావు గంట వరకు. ఇలా మర్దన చేసిన తర్వాత దాన్ని సుమారుగా 1 నుంచి 2 గంటల పాటు ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత మీరు దాన్ని శుభ్రపరచుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ సిరలలో ఉన్నటువంటి వ్యర్థ ఈ గడ్డగట్టినటువంటి రక్తాన్ని మనము క్యూర్ చేసి మళ్ళీ నార్మల్గా ఈ రక్త ప్రసరణ జరిగే విధంగా మనం చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఇలా చేసిన తర్వాత ఇంకా మీకు ఎక్స్టర్నల్గా మళ్ళీ ఇంకా యూజ్ చేసుకోవాలనుకుంటే ముల్తాన మట్టి వాడుకోవచ్చు. ముల్తాన మట్టి కూడా చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. టాక్సిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇకపోతే ఈ వేరికోస్ వెయిన్స్కి మీరు ఎక్స్టర్నల్ కాకుండా ఇంటర్నల్గా చంద్ర ప్రభావటి దీంట్లో పాటుగా, లేదంటే చంద్రకళ రసాన్ని కూడా లభిస్తూ ఉంటుంది, చందనాదివటి అని కూడా లభిస్తూ ఉంటుంది. ఇవి శరీరం యొక్క ఇమ్యూనిటీ పెంచడానికి, టాక్సిన్స్ ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి మాత్రలు వేసుకుంటూ ఉండొచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఇంకా అంటే చాలా వరకు కూడా ఇంటర్నల్ యూజర్స్ చాలా ఉంటాయి. బట్ ఏంటంటే కొన్ని నేను చెప్పకూడదు, కానంటే వీటికి కొన్ని బస్వాలను యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ బస్వాలను యాడ్ చేయడం వల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేరికోస్ వీన్స్ సమస్య అధికంగా ఉన్న వాళ్ళు వెంటనే, అంటే మీకు ఎక్కువగా ఉంటే కనుక వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్స్ని ఎవరైనా సరే సంప్రదించి డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఈ మెడిసిన్ వాడుకోండి. ఇప్పుడు నేను చెప్పిన చిట్కా ఏదైతే ఉందో స్టార్టింగ్ స్టేజ్లో పైన కొంతమందికి ఎర్రగా, కొంతమందికి నల్లగా కనబడుతూ ఉంటుంది. ఇలాంటి వాటికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సమస్య చాలా ముదిరి చాలా మందికి బాగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వారు మాత్రం డాక్టర్ని సంప్రదించి డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఈ మెడిసిన్స్ వాడడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా శాశ్వత నివారణ అనేది కలుగుతూ ఉంటుంది. సో ఈ వేరికోస్ వీన్స్ ఉన్న వాళ్ళు ఒకవేళ మీకు హెవీగా ఉంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కానివ్వండి, దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మేము మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి లేదా వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియచేయవచ్చు. తద్వారా మీ సమస్యకు, అంతేకాకుండా మీరు నేరుగా రావాలి అని అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది. ఆ Address కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని ద్వారా మీ సమస్య పూర్తి పరిష్కారాన్ని త్వరగా కూడా క్యూర్ అయ్యే విధంగా మేము అన్ని విధాలా మా వంతు ప్రయత్నం చేస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.